డిఆర్ న్యూస్ కు స్వాగతం. రిపోర్టర్ ఎం దుర్గారావు. అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం రాజకీయ కుట్రతోనే ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు వ్యాఖ్యలు చేస్తున్నారు. కులాల మధ్య చిచ్చు పెట్టేలా వ్యవహరిస్తున్నారని నియోజకవర్గ కాపు సంఘం నాయకులు అన్నారు. రామచంద్రపురం కాపు కళ్యాణ మండపం వద్ద రామచంద్రపురం నియోజకవర్గ కాపులందరూ సమావేశమయ్యారు. ఈ సమావేశానికి జనసేన పార్టీ ఇన్ఛార్జ్ పోలిశెట్టి చంద్రశేఖర్ అధ్యక్షత వహించుగా కాపు నాయకులు మాట్లాడుతూ కాపు కళ్యాణ మండపం గురించి చర్చించుకుందాం, సమావేశం ఏర్పాటు చేశాము రండి అని తెలియజేశారని, తీరా వచ్చిన తర్వాత విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి మంత్రి సుభాష్ పై అనుచిత వ్యాఖ్యలు చేయడం దారుణం అని రాజకీయ కుట్రతోనే సమావేశం ఏర్పాటు చేశారని ఆ తర్వాత తెలుసుకున్నాము అని నాలుగు లక్షల కొన్న స్థలం పది కోట్లకు అమ్మితే నష్టం ఎలా వచ్చిందో అని ప్రశ్నించారు. అంతేకాకుండా మంత్రి దుర్భాషణలు ఆడకపోయినప్పటికీ ఆయనపై నిందలు వేయడం తగదని హితవు పలికారు. మంత్రి ఎన్నికల్లో విజయం సాధించినప్పటి నుంచి కాపులకు అండగా ఉంటున్నారని, ఎంతోమంది కాపులకు ఎన్నో పదవులు ఇచ్చారని ఈ సందర్భంగా తెలియజేశారు. కాపు కళ్యాణ్ మండపం నిర్మాణానికి తన వంతు సహాయ సహకారాలు అందిస్తానని తెలియజేశారని, అటువంటి వ్యక్తిపై అనుచిత వ్యాఖ్యలు చేయడం తగదని అన్నారు. మంత్రి సుభాష్ పై తప్పుడు ప్రచారాలు చేసి కులాల మధ్య చిచ్చు పెట్టవద్దని, తామంతా మంత్రి వెంటే కొనసాగుతామని కాపు సంఘం నాయకులు స్పష్టం చేశారు. నియోజకవర్గ కాపులు సమావేశం అవుతున్నారని తెలిసి తోట త్రిమూర్తులు అనుచరులు కళ్యాణ మండపానికి తాళం వేయడం దారుణమని, ఈ విషయానికి తోనే తోట త్రిమూర్తులు ఉద్దేశం తెలుస్తుందని అన్నారు. కళ్యాణ మండపం బయట టెంట్లు వేసి మెయిన్ రోడ్లో సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో టిడిపి నాయకులు Revu Srinu, market committee chairman Akkala Rishwanth Rai, Kanchu Murthy Baburao, Narapareddy Balaram, senior నాయకులు చింతపల్లి వీరభద్రరావు, కనకాల వెంకటేశ్వరరావు, నాయుడు మాస్టారు, డాక్టర్ రాంబాబు, సాపిరెడ్డి దొరబాబు, మాకినీడి సత్యనారాయణ మరియు నియోజకవర్గ కాపు నాయకులు, తెలుగుదేశం కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఈరోజు కూటమి పార్టీలో ఉన్న కాపు సోదరులందరితోటి కూడా ఇక్కడ మీటింగ్ వేసుకోవడం జరిగింది. ఈ మీటింగ్ ముఖ్యంగా ముఖ్య సారాంశం ఏంటంటే, నిన్నటి దినమున రామచంద్రపురం నియోజకవర్గంలో గత ముప్పై సంవత్సరాల మట్టి నుంచి కూడా కాపులకి కళ్యాణ మండపం కట్టాలనే ఆలోచనతో అప్పటి పెద్దలందరూ కూడా నిర్ణయించి అప్పటి నుంచి కూడా ఒక ప్రయత్నం చేయడం జరుగుతుంది. ఈ ప్రయత్నంలో భాగంగా త్రిమూర్తి గారు ఎమ్మెల్యే అయిన కాడి నుంచి కూడా ఆ ఆ ప్రయత్నం అలా కొనసాగి ఇప్పటికి ఒక కార్యరూపం దాల్చడం జరిగింది. దాన్ని దాని నిమిత్తం దాని అభివృద్ధి దాని కన్స్ట్రక్షన్ నిమిత్తం దాని అభివృద్ధి నిమిత్తం మనందరం కూడా కలవాలి. ఒకసారి కూటమి పార్టీలకు అతీతంగా పెద్దలందరూ కూడా నియోజకవర్గంలో పెద్దలందరూ కూడా కలిసి కూర్చోవలసిన మాట్లాడుకోవాల్సిన అవసరం ఆవశ్యకత ఉందని చెప్పేసి మా అందరికీ తెలియజేయడంతో నియోజకవర్గంలో ఉన్న కూటమి పెద్దలు, అదేవిధంగా నియోజకవర్గ పెద్దలు అందరూ కూడా రామచంద్రపురం కాపు కళ్యాణ మండపంలో టౌన్లో నిన్న మీటింగ్ జరగడం జరిగింది. అయితే మీటింగ్ సారాంశంలో చాలా వరకు కూడా దాని అభివృద్ధి కార్యక్రమాలు ఎలా చేస్తే బాగుంటుంది అనే దాని మీద గత గత కమిటీ ఇప్పటి వరకు తీసుకొచ్చిన కమిటీ కూడా కృతజ్ఞతలు తెలియజేసి భవిష్యత్తులో కూడా ఈ కమిటీని మరింత విస్తృ విస్తృత కమిటీ చేసి మరి మరి ఆల్రెడీ పది మంది ఉన్నారు, పది మందికి తో పాటు ఇంకో పది మంది కమిటీని ఏర్పాటు చేయించాలని చెప్పేసి కూడా మేము అందరం కూడా అడగడం జరిగింది. దాని మీద కూడా ఆలోచన చేస్తానని చెప్పేసి చెప్పడం జరిగింది. అయితే ఇదంతా జరిగిన తర్వాత అక్కడ ప్రెస్ మీట్ ఉందని కానీ ప్రెస్ మీట్ జరుగుద్దనే విషయాన్ని మాకు తెలియజేయలేదు. ప్రెస్ మీట్ ఉండదని చెప్పి చెప్పడం జరిగింది. అయితే మీటింగ్లోకి నిజంగా ప్రెస్ మీట్ అనేది ఉంటే అది మీటింగ్లోకి అలౌ చేయాలి. ఎందుకంటే మీటింగ్లో సారాంశం ఏం జరుగుతుందో ప్రెస్ వాళ్ళకి కూడా తెలియవలసిన ఆవశ్యకత ఉంది. కానీ మీటింగ్లోకి వాళ్ళు ఎవరిని అలౌ చేయలేదు. అలౌ చేయలేనప్పుడు మళ్ళీ స్పెషల్గా మీ వాళ్ళని ప్రెస్ మీట్ అనేది పెట్టడం అనేది అది కరెక్ట్ చర్య కాదు. ఎందుకంటే మాకు తెలియకుండా ఒక ప్రెస్ మీట్ పెడతాం అనేది మాకు సంబంధించిన విషయం కాదని ఈ ప్రెస్ ద్వారా మీ అందరికీ తెలియజేస్తాను. మేము లేనప్పుడు కొంతమందిని మాకు ఈ విషయం పలానా విషయాన్ని మేము మాట్లాడుతున్నాం అనేది కూడా తెలియకుండా మా కూటమి సంబంధించిన నాయకులను కూడా పక్కన పెట్టుకుని వాసంశెట్టి సుభాష్ గారి మీద చాలా నిందలు వేసి రకరకాలుగా మాట్లాడటం జరిగింది. ఇది చాలా మంచి చర్య కాదు. రాజకీయ రాజకీయాలతో సంబంధం లేదని చెప్పేసి మీటింగ్కి పిలిచి ఈ నాయకులకే తెలియకుండా, అది మీరు ఇందాక మీటింగ్లో కూడా మీరు వినుంటారు, వాళ్ళ బాధ కూడా వ్యక్తపరిచారు, వాళ్ళు కూడా తెలియజేశారు. ఇది అసలు కనీసం సుభాష్ గారి మీద మేము మాట్లాడుతున్నాం అనేది కూడా మాకు తెలియదండి అని చెప్పేసి వాళ్ళు కూడా వ్యక్తపరచడం జరిగింది. ఇలాంటి ప్రయత్నం ఖచ్చితంగా మాకు మాకు వచ్చిన సూచనల ప్రకారం, మాకు వచ్చిన దీని ప్రకారం మాకు తెలుస్తున్నది ఏంటంటే ఖచ్చితంగా దీన్ని రాజకీయ లబ్ధి కోసం వాడుకోవాలని ప్రయత్నం జరుగుతున్నట్టుగా మాకు అనిపించింది. అది మంచి చర్య కాదని చెప్పేసి దాన్ని మేము అందరం కలిసి ఖండిస్తున్నామండి. అంతేకాకుండా ముఖ్యంగా మేము చెప్పగలనుకున్నది ఏంటంటే దీన్ని కులాల చిచ్చు పెట్టాలని చెప్పేసి కొంతమంది చూస్తున్నారు. మా జనసేన పార్టీ సిద్ధాంతాల్లో ప్రథమ సిద్ధాంతం కులాలను ఐక్యత చేయటం అనేది మా ప్రథమ సిద్ధాంతం. ఆ సిద్ధాంతం మీద మా పవన్ కళ్యాణ్ గారు స్టాండ్ అయి ఉన్నారు, జనసేన పార్టీ అంతా స్టాండ్ అయి ఉంది. దానికి కూటమి ప్రభుత్వంలో అందరూ కూడా సహకరిస్తున్నారు కూడా. అయితే దాన్ని కులాల మీద విడదీసి మాలో మాకు చిచ్చులు పెట్టాలని చెప్పేసి ఆలోచిస్తున్న వారందరికీ కూడా ఖబర్దార్ వార్నింగ్ ఇస్తున్నాం. మేము ఎట్టి పరిస్థితుల్లోని కూడా కులాల పరంగా ఆలోచించాం, అది వ్యక్తిగత విషయాలే తప్ప పార్టీల పరంగా కానీ అభివృద్ధి విషయం కానీ వచ్చినప్పుడు కులాలతో సంబంధం లేకుండా మేమందరం కూటమి ప్రభుత్వంగా ఆలోచించి రామచంద్రపురం నియోజకవర్గ అభివృద్ధికి మేమందరం కూడా సహకరిస్తామని చెప్పేసి కూడా మీ అందరికీ కూడా ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా కులాలకి మా కాపు కులానికి ఏం చేశారని చెప్పేసి కొంతమంది ప్రశ్నించడం కూడా జరుగుతుంది. మాకు ఏ విధమైన లోటు కూడా, మాకు వాసంశెట్టి సుభాష్ గారి దగ్గర నుంచి ఏ విధమైన లోటు లేదు. అందులో కొంత కొన్ని కొన్ని ప్రపోజల్స్ పంపించినప్పుడు అందులో sixty percent seventy percent eighty percent అవుతాయి, ఓ టెన్ ఆర్ ట్వంటీ పర్సెంట్ అవ్వకపోతాయి అవ్వకపోతాయేమో కానీ దాన్ని కులపరంగా పట్టిన పెట్టిన పక్కన పెట్టిన విషయాలు కాదు. కులపరంగా కూడా మమ్మల్ని ప్రతి దాంట్లోని కూడా మాకు ప్రయారిటీ ఇస్తున్నారని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మా కులస్తులే కాదు మిగిలిన కులస్తులన్నిటికీ కూడా ప్రయారిటీ ఇస్తూ కూటమి అభివృద్ధి కోసం మేమందరం కృషి చేస్తున్నామని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తూ, వాసంశెట్టి సుభాష్ గారి మీద ఏమైనా నిందలు వేస్తే అవి మాకు నిన్న మీడియా వారికి తెలియజేసిన మాకు ఏ విధమైన సంబంధం లేదు, అవి నిజాలు కూడా కాదని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ మాకు ఇంత మంచి అవకాశం ఇచ్చిన మీడియా వారికి నమస్కారాలు తెలియజేస్తున్నాను. జై కూటమి.
ఈనాటి పాత్రిక సమావేశానికి విచ్చేసినటువంటి పాత్రిక మిత్రులకి, ఇక్కడ వచ్చినటువంటి కూటమి నాయకులందరూ కూడా, కూటమి కాపు నాయకులందరూ కూడా ముందుగా నమస్కారం అండి. నిన్న చూసినట్లయితే రామచంద్రపురం నియోజకవర్గ కాపు సంఘానికి సంబంధించిన భవనం నిర్మాణానికి అని చెప్పి ఒక మీటింగ్ అయితే గౌరవ ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు గారు కండక్ట్ చేయడం జరిగిందండి. అయితే మీటింగ్ కోసం అభ్యంతరం అయితే లేదు కానండి, మీటింగ్ తర్వాత ఒక ప్రెస్ మీట్ అని చెప్పి ఒక ప్రెస్ మీట్ పెట్టి ఆ ప్రెస్ మీట్లో ఆయన గౌరవ మంత్రివర్యులు వాసంశెట్టి సుభాష్ గారిని సన్నాసి అని నాలుగు సార్లు సన్నాసి అని ఆ పదాన్ని నాలుగు సార్లు ఉచ్చరించారు ఆయన. దానికి ఏ విధంగా ఆయన సన్నాసి అవుతాడని చెప్పి మేము అడుగుతున్నాం. ఎందుకనంటే కాపులందరికీ కూడా బాసటగా నిలిచినందుకు సన్నాసి అవుతాడా? కాపులందరికీ కూడా పదవులు ఇచ్చినందుకు సన్నాసి అవుతాడా? కాపులందరికీ కూడా ఒక అన్నలాగా లేదంటే ఒక అన్నగా ఉన్నందుక దేనికోసం అని చెప్పి ఆ మాట కానీ ఆ పదం కానీ వాడారనేది ఆయన ఒకసారి తెలియజేయాలి. ఎందుకనంటే మేము ఆ మాట ఆయన అన్న అన్న తర్వాత గౌరవ మంత్రివర్యులు కూడా మేము అడగడం జరిగింది సంఘం తరఫున. ఏంటండి మీరు ఏదైనా సందర్భంలో అన్నారా? ఎందుకనంటే నిన్న తోట త్రిమూర్తులు గారు అన్నారు, కాపులు అన్నప్పుడు లేదంటే కాపు నాయకులు అన్నప్పుడు కాపులు ప్రశ్నించే తత్వం లేదని. కాబట్టి మేము కూటమిలో ఉన్నప్పటికీ కులం విషయం వచ్చేసరికి అందరం కూడా ఒకటి. కులంలో వచ్చేసరికి శేఖర్ గారిని కానివ్వండి, లేదంటే శ్రీని గారిని కానివ్వండి, బాబురావు గారిని కానివ్వండి, లేదంటే నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్న నాయకులు ఎవరిని ఎప్పుడు ఏమన్నా కానీ పార్టీలకు అతీతంగా సంఘం వేరు రాజకీయం వేరు అనే ఒక భావంతో మేము పనిచేసే మనుషులం. అందులో భాగంగా మంత్రివర్యులు వాసంశెట్టి సుభాష్ గారిని కూడా అడగగా, లేదు నేను ఏ సందర్భంలోని కూడా సన్నాసి అనే పదం వాడలేదని చెప్పి ఆయన చెప్పాడు. ఇప్పుడు మీడియా ముఖంగా మేము కూడా గట్టిగా ప్రశ్నిస్తున్నామండి. ఎందుకనంటే ఆయన అనని మాటని అన్నారని చెప్పి అనడం అనేది చాలా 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 తప్పు. దీన్ని రాజకీయంగా వాడుకుని కాపు కులంలో సుభాష్ గారికి ఉన్న ఒక ప్రత్యేక స్థానాన్ని, ఆయన మీద ఉన్న అభిమానాన్ని చంపుదాము, లేదంటే కాపు నాయకులకి లే- లేదంటే కాపు యువకులకి ఆయనకంటూ ఒక ఒక కనెక్షన్ ఏర్పడింది. ఆయనతో ఒక రిలేషన్, ఒక అన్నగా ఆయన్ని ఆదరిస్తున్నారు. దాన్ని చెడగొడదాము, కులాల మధ్య ఒక విద్వేషాలు తీసుకొద్దాం అనే భావంతో అటువంటి మాట్లాడడం అనేది నిజంగా బాధాకరం అండి. కాబట్టి ఇటువంటి మాటలు కానీ ఇటువంటి చేసి కాపు కులాన్ని కించపరచొద్దని సభాముఖంగా తెలియజేస్తూ అందరికీ ధన్యవాదాలండి.